మన దోపిడీదారుల్లో ఎవరు ఎక్కువ దోపిడీ చేస్తే వాడికి దోపిడీ సామ్రాట్ బిరుదిచ్చి ఆ దోపిడీ సామ్రాట్ సింహాసనం మీద కూర్చోబెడతాం. నేను బ్యాంకు దోపిడీ చేశాను. నేను బంగారం దోపిడీ చేశాను.
నేను ఇసుక మాఫియాలో దోపిడీ చేశాను. నేను గూడ్స్ రైల్లో బొగ్గు దోపిడీ చేశాను.
దోపిడీ సామ్రాట్ బిరుదు నాకే ఇవ్వాలి.
దోపిడీ సామ్రాట్ బిరుదు నాకే ఇవ్వాలి.
ఈ దోపిడీ సామ్రాట్ బిరుదు నాకే ఇవ్వాలి. ఎందుకంటే నేను 2 లక్షల ఖర్చయ్యే నా ఇంటి హెలీప్యాడ్ నిర్మాణానికి ప్రభుత్వ ఖజానా నుంచి 8 కోట్ల 60 లక్షలు దోపిడీ చేశా. ఎగ్ పఫ్ఫుల పేరు మీద 3 కోట్ల 66 లక్షలు దోపిడీ చేశా. పెన్ను పేపర్ మీద 9 కోట్ల 84 లక్షలు దోపిడీ చేశా. ఎలుకలు పట్టడం కోసం కోటి 34 లక్షలు దోపిడీ చేశా. నాకు శాలువా గప్పి సన్మానం చేసి దోపిడీ సామ్రాట్ బిరుదివ్వాలి.
ఈ ప్రపంచంలో నీకన్నా పెద్ద దోపిడీదారుడు ఎక్కడుండడు. ఈ శతాబ్దానికి పెద్ద దోపిడీదారువి నువ్వే. దోపిడీ సామ్రాట్ బిరుదు నీకే. దోపిడీ సామ్రాట్ కీ జై! దోపిడీ సామ్రాట్ కీ జై!
ఇలా చిన్న చిన్న హెలీప్యాడ్, ఎలుకలు పట్టటం, ఎగ్ పఫ్ఫులు, పెన్ను పేపర్ల మీద చేసిన దోపిడీకే శాలువా కప్పి సన్మానం చేస్తున్నారంటే ఈ 5 ఏళ్లలో నేను చేసిన దోపిడీలకి ఎన్నిసార్లు శాలువాలు కప్పి ఎన్ని సన్మానాలు చేస్తారో.